నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టకైతే చాలా రోజులు అవుతుంది కదా. కొమురవెల్లి వెళ్తున్నామని ఇల్లంతా సర్దుతూ ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇంకా నా ట్రైపాడ్ స్టాండ్ కూడా విరిగిపోయిందండి. ఇంకా కొత్తగా ట్రైపాడ్ స్టాండ్ తీసుకున్నాకైతే వీడియోస్ చేశాను. ప్రస్తుతానికైతే వీడియో చేయడానికి ట్రైపాడ్ స్టాండ్ లేదు. ఇంక ఈరోజు అయితే పాపకు పుంటెంటికలు తీసుకురానికైతే కొమురవెల్లి వెళ్తున్నాం. ఇంక ఇదైతే సాటర్డే సండే తీసిన వ్లాగ్ అండి. ముందుగా అయితే మా వారైతే దేవుడికి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా నేను, మా వారు, మా చెల్లి, మా తమ్ముడు, మా చిన్నాడి వాళ్ళ హస్బెండ్, ఇంకా అన్న అవుతాడండి. ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఈసారి అయితే ఎక్కువ మందిని అయితే తీసుకొని వెళ్ళడం లేదు. ఇంకా మా బడ్జెట్లో ఉన్నంత వరకు అయితే వెళ్తున్నాం. ఎందుకంటే హడావిడిగా వెళ్ళి హడావిడిగా వస్తున్నామండి. ఇదైతే అనుకోకుండా ఈ ట్రిప్ ప్లాన్ చేశారు మా వారైతే. ఇంకా ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీకి చెప్పి ఇంకా ఈవినింగ్ త్రీ ఫార్టీకి అట్లా ట్రిప్ స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఊర్లో నుంచి బయటికి వెళ్ళాక ఇంకా హైవే పైన అయితే ఇంకా వ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే తుక్కుగూడ దాటినాక ఇది వండర్లా అండి. నేనైతే ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు స్కూల్ చదివేటప్పుడు వెళ్ళిన వండర్లా. నాకైతే ఇది వీడియో తీస్తున్నప్పుడు అయితే బాగా గుర్తుకొచ్చింది, మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన జ్ఞాపకం. వండర్లాలో అయితే అన్నీ బాగుంటాయండి. జెయింట్ వీల్, ఇంకా అన్ని గేమ్స్. అప్పుడైతే మనం చిన్న ఏజ్ ఉండే కాబట్టి ఏ గేమ్స్ ఆడనీయలే. మేమైతే వెళ్ళింది వండర్లా ఓపెన్ చేసిన కొత్తలో కాబట్టి ఇంకా చాలా మటుకు అప్పుడు ఏవి ఓపెన్ కాలేదు. మేము ఎంజాయ్ అయితే బాగానే చేసాము. అప్పుడు ఎంజాయ్ అయితే అలాగనే ఉంటుందండి. ఇంకా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా అదోటి ఇదోటి జోలు చెప్పుకుంటూనే ఉన్నాం. మేమైతే ఏసీ కార్లో వెళ్ళాము. చాలామందికి ఏసీ పడక మేమైతే మధ్యలో ఆపి ఒక రెండు మూడు సార్లు అయితే ఛాయ్ తాగాము. ఇంకా త్రీ అవర్స్ జర్నీ అయిపోయిన తర్వాత అయితే కొమురవెల్లి వచ్చిందండి. మేమైతే కార్లో ఎక్కినప్పుడు గ్లో ఉన్న ఫేస్లు ఇంకా కార్లోకి దిగేసరికి గ్లో మొత్తం పోయిందండి. ఇంకా మేమైతే కొమురవెల్లికి వచ్చేసాము. కొమురవెల్లికి వచ్చినామంటే ఇంకా మా వారైతే రూమ్ తీసుకుండ్రు. ఇంకా రూమ్ తీసుకొని సామాన్ అంతా అందులో సర్దుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మనమైతే జాతరనన్నా చూద్దాంలే అని ఇంకా జాతరలోకి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఏవి చూసినా కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ అన్నిటికీ చాలా రేట్లు ఇక్కడ. మన దిక్కేమో ఫైవ్ రూపీస్ ఉంటాయి, ఇక్కడ ప్రతి ఒక్క దానిపైన వన్ రూపీ టూ రూపీస్ ఎక్కువనే ఉన్నాయి. ఇంక ఈ రేట్లకైతే ఏం తీసుకోవాలో తెలియక జాతర మొత్తం చూసేస్తున్నాం. నేనైతే మా వారికి అయితే ఈరోజే గుండు చేయించి ఈరోజే మనం దర్శనం చేయించుకొని వెళ్దామని చెప్పాను. ఎందుకంటే మేము నెక్స్ట్ డే స్వర్ణగిరి, యాదగిరి గుట్ట చూసుకొని వద్దాం అనుకున్నాం. కాకపోతే మా వారేమో గుండు చేసి ఇంకా దేవుడి కాడ నిద్ర చేయొద్దంట, ఇంకా నెక్స్ట్ డేనే గుండు చేసుకొని వెళ్దామన్నారు. ఇంకా సర్లే అని మేము అనుకున్నాం. మా వారైతే స్వర్ణగిరి, యాదగిరి గుట్ట, కొండపోచమ్మ ఇవన్నీ తీసుకెళ్తాడేమో అని చాలా ఎగ్జైటింగ్గా ఉండే. కాకపోతే అవేవి చూయించుకురాకుండా కాకుండా ఓన్లీ ఒక కొమురవెల్లి దేవుడినే చూయించుకొచ్చిండు. జాతర నుంచి అయితే లోపలికి అయితే పోతున్నాం. ఇంకా లోపట అయితే గంగరేగి చెట్టు కింద అయితే ఇంకా దేవుడు ఉంటాడు. ఇంకా గంగరేగి చెట్టు కిందకి అయితే పోతున్నాం. ఇక్కడైతే జాతర అయితే ఇప్పుడు చాలా ఉందండి. సాటర్డే సండే కూడా పబ్లిక్ అయితే చాలా వచ్చారు. లోపట అయితే చాలా మంది పబ్లిక్ ఉన్నారు. ఇంకా మాకు రేపు దర్శనానికి ఇంకా ఎంతమంది ట్రాఫిక్ ఉంటారో ఏమో. ఇప్పుడే సాటర్డే రోజు ఇంతమంది పబ్లిక్ని చూసేసరికి మాకు ఒక్కసారిగా భయం అవుతుంది. ఇంకా రేపు దర్శనం చేసుకుంటప్పుడు ఎంతసేపు నిలబడాల్సి వస్తుందో అని. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొమురవెల్లికి అయితే మొత్తం పబ్లికే ఎక్కువ అయిపోయారు. ఇంకా మేము మా చి పిల్లలమైతే బయట నిలబడ్డాం. ఇప్పుడు దర్శనం చేసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నాం. అంతలోనే ఒక పాప వచ్చి అయితే ఇంకా బొట్లు పెట్టింది మాకు. పిలిచి మరీ బొట్లు పెట్టింది. సర్లే పిలిచి మరీ పెడుతుందని పెట్టించుకున్నాం. తర్వాత పైసలు అడిగింది. ఇంకా ఇలా కూడా డిమాండ్ చేసి పెట్టించుకుంటారని తర్వాత తెలిసింది. ఇంకా మేము బొట్లు పెట్టుకొని బయట అయితే నిల్చున్నాం. ఇంకా బయట అయితే చాలా జాతర ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి నైన్ నైన్ థర్టీ అవుతుందేమో. పబ్లిక్ అయితే చాలామంది వచ్చారు జాతరలకి. అంటే వీళ్ళందరూ దేవుడికి దర్శనం చేసుకొని జాతర చేసుకుంటున్నట్టు. ఇంతమంది పబ్లిక్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంక ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఏవి చూసినా తీసుకోవాలనిపిస్తుంది. కాకపోతే మా వారిని అడగాలంటే చాలా భయం అవుతుంది. ఇంకా ఇంకా మనం దర్శనం కాముందుకే జాతర చేసామంటాడేమో అని ఏవి చూసినా ఇంకా చప్పుడు కాకుండా మొత్తం చూసుకుంటూ వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే చాలా బాగున్నాయి బొమ్మలు అవన్నీ చూస్తుంటే అయితే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. మా చిన్నోనికైతే ఈ జాతర నుంచి అయితే రూమ్ కాడికి ఇంకా రాబుద్దే కాలేదు. ఇంకా జాతర అయితే మొత్తం ఇలా ఉందండి. జాతరలో అయితే చాలా రేట్లు ఉంటాయి, మనం ఏవి తీసుకుందామన్నా. ఇంక ఇదైతే లోపల గంగరేగి చెట్టు చుట్టూ అయితే దేవుడు అండి. ఇంకా దేవుడి చుట్టూ అయితే చాలామంది పబ్లిక్ ఉన్నారు. బయటే అనుకున్నాము, లోపల కూడా చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా గంగరేగి చెట్టుకు అయితే దండలు వేయడం, బండారు బొట్టు పెట్టుకోవడం ఇవన్నీ చేస్తుర్రు. పిల్లలకైతే పుట్టెంటుకలు తీసి ఇంకా గంగరేగి చెట్టు కింద అయితే వేస్తారు. మా బాబు కూడా మేము ఫస్ట్ టైం ఇక్కడనే తీసాము పుట్టెంటుకలు. ఇంకా మా పాప కూడా ఇక్కడనే తీస్తున్నాం. ఇక్కడైతే ఇంకా పిల్లలు లేని వాళ్ళైతే తొట్టెలు అవన్నీ కడతారు. ఇంకా అయితే మా బాబు అయితే అంతలోనే ఒక కోతి కనబడింది. ఆ కోతి అయితే సప్పుడు కాకుండా పులిహోర తింటుంటే మా బాబు అయితే తనే పెట్టినట్టు ఫీలింగ్ అయ్యి ఇంకా దాంతో అయితే చాలా ఫోజులు ఇచ్చి కూడా సెల్ఫీలు దిగుతుండు. ఇంకా మా వారైతే ఇంకా మా బాబునైతే ఒక యాభై అరవై ఫోటోలు దించిండేమో, ఒక్క ఫోటో కూడా సక్కరంగా రాలేదు. ఇంకైతే ఇక్కడ పైన గోపురం ఉంది కదా, కొమురవెల్లి దేవుడి ఫోటో వచ్చి పైన ఉంటుందండి, గుట్ట పైన దేవుడు. ఇంకా మనమైతే రేపే దర్శనం చేసుకోవాలి. ఇంకా అయితే ఎవరైనా మొక్కుకున్న కోరికలు తీరాలని ఇట్లా అయితే దండలు వేస్తారు. దండలు అయితే చాలా మటుకి చెట్టు పైన పడుతూనే ఉంటాయి. ఇంకా కొన్ని దండలు కింద పడిన వెంటనే అక్కడ అమ్మే వాళ్ళైతే వెంటనే తీసుకొని మళ్ళీ దాన్ని అమ్ముతారు దండలు. ఇక్కడైతే చాలా దోపిడీ ఉంటుంది.
ఇంకా మేమైతే ఇంకా దర్శనం చేసుకోలేదండి, జాతర చూసి బయటికి వచ్చాము. బయటికి వచ్చాకైతే స్వీట్ కార్న్ మసాలా కార్న్ అయితే అమ్ముతున్నారు. మా వారైతే ఒక మసాలా కార్న్ తీసుకుండు ఫస్ట్ అయితే మా చిన్నోనికి సపరేట్గా. ఇంకా మేమందరం ఒక మసాలా కార్న్ తీసుకొని అయితే మేమందరం తిన్నాము. ఇదైతే అంత టేస్ట్గా లేదు. ఊర్లలో మొక్కజొన్న కాల్చుకొని ఇంకా నిమ్మకాయ పిండి రుద్దినంత టేస్ట్ కూడా లేదు. ఏదో తినాలి కాబట్టి తిన్నాము. ఇంక ఇది తిన్న తర్వాత హోటల్కి వెళ్ళి అన్నం తిని ఇంకా రూమ్ కాడికి వెళ్ళి పడుకున్నాం. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే మా వారు ఫోర్ ఓ క్లాక్కే లేపారు. ఇంకా మా పాపకైతే గుండ్లు చేయించాలని ఇంత పొద్దున అని షాపులు అయితే తెరిచారు. ఇక్కడైతే చాలా గిరాకీ వస్తుంది. ఇక్కడైతే బోనాలు చేస్తారు కదండి, బోనాలకైతే అన్ని వస్తువులు ఉంటాయి ఇక్కడనే. ఇంకా సర్వలల్లో బోనాలు చేస్తారు కదా, రాగి సర్వలల్లో ఇత్తడి సర్వలల్లో అవన్నీ ఇక్కడ అమ్ముతారు. మా వారైతే ఉదయాన్నే ఫోర్ థర్టీకి లేపుకొచ్చి కూర్చోబెట్టిండు. ఇంకా మేమైతే బ్రష్ చేసుకొని కూర్చున్నాం. ఇంకా గుండ్లు చేస్తే ఇంకా షాప్ అయితే ఓపెనే కాలేదు. కూర్చొని కూర్చొని అయితే ఇంక ఇక్కడనే నిద్ర వచ్చేటట్టుంది. ఇంత హడావిడి చేసి తోలుకొచ్చాడు. ఇంత హడావిడి చేసి తోలుకొచ్చిన వాళ్ళైతే వాళ్ళు వచ్చే టైంకి వస్తారు. వాళ్ళైతే సిక్స్కి సిక్స్ థర్టీకి వచ్చారు. అంతసేపు కూర్చున్నాము. ఇంకా చాలామంది అయితే టోకెన్ కోసం అయితే నిలబడ్డారు. ఇంకా మా వారైతే టోకెన్ కోసం నిలబడకుండా మాతో పాటే కూర్చున్నాడు. ఇంకా ఒకటేసారి హడావిడిగా లేచి టోకెన్ తీసుకుంటారు. వాళ్ళు ఓపెన్ చేసినామంటే ఇంకా ఓపెన్ చేసినామంటే ఫస్ట్ మేమే చేయించుకున్నాం. మేమైతే వచ్చింది మిడిల్లో, కాకపోతే మా వారి తెలివితోటి అయితే మేము ఫస్టే చేయించుకున్నాం. ఫస్ట్ అయితే మేనమామతో అయితే ఐదు కత్తెరలు చేయించిన తర్వాత ఇంకా గుండు చేసే అతనే ఇంకా మొత్తం గుండు చేస్తాడు. మా పాపకైతే చల్ల నీళ్ళ ఇట్లా జీలకర్ర అయితే గుండు చేస్తుండు. నాకైతే మా పాపకు చల్ల నీళ్ళు జీలకరించేటప్పుడు అయితే చాలా భయమైంది, తట్టుకుంటుందో తట్టుకోదో, ఎక్కడ ఏడుస్తుందో అని. ఇంకా మా పాప అయితే ఏడుస్తూనే ఉంది. కాకపోతే గుండు చేస్తున్నప్పుడు అయితే ఎక్కడ కదలలేదు. ఫస్ట్ అయితే ఇంకా మా పాపకు చేయించిర్రు. వాళ్ళ మేనమామ అయితే ఐదు కత్తెరలు ఇస్తారు కదా, ఐదు కత్తెరలు అయితే దేవుడి కాడైతే గంగరేగు చెట్లు అయితే పెట్టాలి. ఇంకా అలా పెట్టడం అంటే ఇక్కడ సాంప్రదాయము. ఇంకా వీళ్ళైతే మంగళ వాళ్ళు అయితే గుండు గీకుతారు. కట్నం అయితే ఐదు వందల ఒక్క రూపాయి అడిగిండు. ఇంకా గుండు చేయించిన కట్నం ఇక్కడైతే చాలా రేట్లు ఉంటాయి ఏ దానికైనా. ఓన్లీ టోకెన్కే ఏడు వందలు, గుండ్లు చేయించుకునే టోకెన్లకి ఏడు వందలు. మా వారైతే నాలుగు టికెట్లు తీసుకుండు. మా వారు, మా చిన్నోడు, మా పాప, వాళ్ళ మేనమామ చేయించుకుంటారు అన్నట్టు తీసుకుండు. కాకపోతే మా తమ్ముడు చేయించుకోలేదు. ఇంట్లో ఒక్కరు వచ్చినప్పుడు అయితే చేయించుకోరంట గుండ్లు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ముగ్గురే చేయించుకుర్రు. నేను కూడా కత్తెరలు చేయించుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ నలుగురం అవుతాం అన్నట్టు నేనేం చేయించుకోలే. మా పాప, మా బాబు, మా వారే చేయించుకుర్రు. మా పాప అయితే గుండు చేస్తున్నప్పుడు అయితే ఎక్కడ కదలకుండా చాలా బుద్ధిగా కూర్చుందండి. మా చిన్నోడికి వెంట్రుకలు తీసేటప్పుడు అయితే వాళ్ళు చాలా సతాయించిండు. అంటే మా చిన్నోడికి నైన్ మంత్స్ అట్లుండే, మా పాపకైతే ఫైవ్ మంత్స్ కాబట్టి ఇంకా మా పాపకి ఏం తెలియదు కాబట్టి సైలెంట్గానే కూర్చుంది. మా బాబుకి వచ్చినప్పుడు అయితే మా బాబు అయితే నా తాన కూర్చొని కూర్చోలే, వాళ్ళ డాడీ కూర్చొని వాళ్ళ డాడీ పైన కూర్చోబెట్టుకొని చేయించుకునేవాడు. మా పాప అయితే ఇంకా నా తానే ఉంటుంది. మా బాబు ఎట్లయినా వాళ్ళ డాడీ పాటే. మా పాప అయితే ఎప్పుడూ అమ్మతానే ఉంటుంది. ఇంకా అతనైతే గుండు చేసేటనైతే చాలా చిన్నగానే చేస్తున్నా. నేనైతే ముందే చెప్పాను, మా పాప అయితే ఫైవ్ మంత్స్ ఉంది, ఇంకా కొంచెం మెల్లగా గుండు చెయ్యి, ఎక్కడ కాట్లు పడకుండా అంటే సర్లే అని మెల్లగా చేస్తుండు. పుట్టెంటుకలు తీసే వాళ్ళకైతే ముందుగానే చేస్తున్నారు గుండ్లు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు అయితే సతాయిస్తుంటారు కదా, ఇంకా వాళ్ళకైతే పుట్టెంటుకలు ఉన్న వాళ్ళకైతే సపరేట్ టోకెన్స్ ఉన్నాయంట. వాళ్ళకైతే దబదబ అయితే గుండ్లు చేస్తారు. ఇంకా సపరేట్గా వచ్చిన వాళ్ళకైతే కొంచెం లేట్గానే చేస్తారు. ఇంకా ఓపెనింగ్లోనే ఫస్ట్ పుట్టెంటుకలు ఉన్న వాళ్ళకే టోకెన్స్ ఇస్తారంట. మనం ఎంత లేటుగా వచ్చినా ఎంత దబ్బున వచ్చినా సేఫే ఇది మనకైతే. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే కొంచెం సేఫ్గానే ఉంటుంది, కానీ ట్రావెలింగ్ చేసేటప్పుడు అయితే చాలా రిస్క్గా ఉంటుంది పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళాలంటే. నాకైతే ఈ జర్నీ చేసి వచ్చే వరకు చుక్కలు చూసినట్టు అనిపించింది. ఇంకా మా అమ్మ అయితే గుర్తుకొచ్చిందండి నాకు. ఇంకా మా అమ్మ ఉండుంటే అయితే మా పాపని ఎత్తుకుందును. నేనేమో మా పాపని ఎత్తుకోవడం అయింది, మా వారేమో మా బాబుని ఎత్తుకోవడం అయింది. మా పాపకైతే గుండ్లు చేయడం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మేము గంగలో అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుడి దర్శనానికి అయితే వచ్చినాము. ఇంకా దర్శనానికి అయితే నైన్కి అయితే మేము లోపలికి వెళ్తే దర్శనం అయ్యేసరికి మాకు ఇంకా టెన్ అయికొచ్చింది. దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇంకా బయట కూర్చున్నాం. మా పాపనైతే ఇంకా దర్శనం చేసుకునేటప్పుడు అయితే నైన్ నుంచి టెన్ వరకు ఇంకా నేనే ఎత్తుకోవాల్సి వచ్చింది. మిడిల్లో మా చెల్లెలు మా తమ్ముడు ఎత్తుకున్నారు. కాకపోతే నాకైతే చిన్న పాప ఉందని నన్నైతే కొంచెం ఫాస్ట్గా పంపించారు. మా వారేమో మా వాళ్ళేమో వెనకాలనే ఉండిపోయారు, నేనేమో కొంచెం ముందరికి వెళ్ళిపోయేసరికి ఇంకా మా పాపనైతే నేనే ఎత్తుకోవాల్సి వచ్చేసింది. నాకైతే చాలా అదైపోయింది. ఇంకా పైన అయితే దేవుడికి దర్శనం చేసుకున్న తర్వాత అయితే కిందికి అయితే వచ్చినాం. కింద గంగరేణి చెట్టు కింద అయితే ఇక్కడ పటాలు వేస్తుంటారు. చాలామంది దేవుడికి అయితే ఇట్లా పటాలు వేసి వాళ్ళ ఇంటి పేరు చెప్పుకుంటూ అవన్నీ చదివించుకుంటారు. గంగరేణి చెట్టుకు అయితే ఇంకా పూలదండలు వేసి మేము తెచ్చిన పుట్టెంటుకలు అయితే గంగరేణి చెట్టు కాడైతే పెట్టినాం. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మా వారైతే లడ్లు తీసుకోవడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళైతే లడ్లు షాపింగ్ చేసేంతలోపు మనం కూడా ఏమైనా షాపింగ్ చేద్దామని నేను మా చెల్లెలు అయితే ఇంకా గాజుల షాప్కి అయితే వచ్చాము. ఇంకా మా చిన్నోడైతే కూర్చుండు, ఇంకా మా అమ్మకి గాజులు ఎప్పుడు పెడతారో అన్నట్టు ఇంకా ఆమెనైతే అడుగుతుండు, ఇంక ఈ గాజులు చూపియవా ఆ గాజులు చూపియవా అని. మా చిన్నోనికి అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా మా పాపనైతే మా తమ్ముడు ఎత్తుకుండి ఇంకా మేమైతే గాజుల షాప్కి అయితే వచ్చినాము. ఇంక ఇవి గాజులు అయితే నాకు బాగా నచ్చినాయి. ఇంకా గ్రీన్ కలర్లో రెడ్ కలర్లో అయితే నాకు ఉన్నాయి, కాకపోతే నాకు ఎందుకో ఇవి బాగా నచ్చాయి. ఇంక ఈ గాజులు అయితే నేను మా చెల్లెలు వేయించుకుందామని గాజులు అయితే తీసుకున్నాము. నేనైతే ఇంకా గాజులు వేయించుకుంటున్నాను. ఇంకా అక్క అయితే వీడియోస్ తీస్తుంటే వీడియోస్ ఎందుకు తీస్తుంటారు అని అడిగింది. ఇంకా మాకైతే ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది, మేమైతే యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటామంటే సర్లే మా ఛానల్ని కూడా చెప్పండి అని చెప్పింది. వాళ్ళ షాప్ వచ్చేసి అయితే వైష్ణవి షాప్ అంటే ఇంక ఇదైతే కొమురవెల్లిలో ఉంటుంది. ఇక్కడైతే డిస్కౌంట్ కూడా ఇస్తుంది అక్క అయితే మనం గాజుల్లోకి ఇంకా మనకి వాళ్ళైతే కొంచెం డిస్కౌంట్లోనే ఉంటుంది బ్యాంగిల్స్ వేయడం. నాకైతే ఇంక ఈ గాజులు అయితే బాగా నచ్చాయి. నేను మా చెల్లెలు అయితే గాజులు వేయించుకుంటున్నాం.
గాజులు అయితే వేయించుకోవడం అయిపోయిందండి. నాకైతే గాజులు బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకైతే ఈ గాజులు నచ్చాయా? నేనైతే ఈ గాజులు అయితే ఒకటే చూసుకుంటున్నాను. నాకైతే ఈ కలర్లో బాగా నచ్చుతాయి గాజులు. ఇంకా నేను గాజులు తీసుకున్న తర్వాత అయితే ఇంకా మా పాపకైతే గాజులు తీసుకుందామని అన్ని షాపులలో వెతుకుతున్నాను. ఇంత చిన్న సైజుకి అయితే గాజులు అయితే ఎక్కడ దొరకడం లేదు. చాలా షాప్స్ అయితే వెతికి ఇంకా లాస్ట్కి అయితే ఒక షాప్లో అయితే గాజులు తీసుకున్నాం. ఇంకా బొంగులు అవన్నీ అయితే జాతర చేసుకోవాలి. బొంగులు ఇంకా పుట్నాలు కూడా తీసుకుంటున్నా. ఇంకా బొంగులు పుట్నాలు తీసుకున్న తర్వాత అయితే ఇంక ఇంకేం సామాన్ ఎక్కువ తీసుకోలేదు. జాతర అయితే చేసుకున్నాము. ఇంకా మా పిల్లలకైతే బొమ్మలు తీసుకొని జాతర నుంచి అయితే రూమ్ కాడికి వెళ్ళి ఇంకా టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ చేసే వరకే పన్నెండు అయింది. ఇంకా టిఫిన్ చేసి ఇంకా కార్ అయితే ఎక్కినాం. ఇంకా కార్ ఎక్కి అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకా లంచ్ టైం అయ్యేసరికి అయితే తుక్కుగూడ వరకు వచ్చేసినాం.
తుక్కుగూడలో అయితే పాస్టా రెస్టారెంట్ హౌస్కి అయితే వెళ్ళినాం. ఇక్కడైతే ఇంకా రెస్టారెంట్, బేకరీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మేమైతే ఇలా ఫస్ట్ టైం రావడం ఇంత పెద్ద రెస్టారెంట్కి అయితే. ఇంకా వచ్చినామంటే ఇంకా ఫేస్ వాష్ చేసుకొని అయితే డైనింగ్ టేబుల్ పైన కూర్చున్నాం. ఇంకా వాళ్ళైతే ఫుడ్ ఏం కావాలంటే హండీ రెండు అయితే ఆర్డర్ చేసినాం. ఆర్డర్ వచ్చేంత లేపంగా ఇవన్నీ చూస్తున్నాం మేము. ఇంత పెద్ద రెస్టారెంట్కి రావడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా మేము ఆర్డర్ అయితే వచ్చేసింది. హండీ అయితే రెండు వచ్చేసినాయి. సర్వింగ్ అయితే చాలా బాగుంది. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది. బయట అయినా సేమ్ కాస్టే, ఇక్కడైనా సేమ్ కాస్టే. కాకపోతే ఇక్కడైతే ఎక్కువ రిచ్ వాళ్ళే వస్తుంటారు, మనలాంటి వాళ్ళు ఎవరు రారు. కాకపోతే మేము ఫస్ట్ టైం వచ్చినాం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్లో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.